సామెతల గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనం. ఆయన యథార్థవంతులను ఏం చేస్తాడట? ఆయన యథార్థవంతులు ఏం చేస్తాడట? అభివృద్ధి పరుస్తాడట. ఏముని అభివృద్ధి పరిచాడు? మరి యేసుక్రీస్తు విషయంలో యేసుక్రీస్తు యథార్థంగా బ్రతికాడు, నీతిగా బ్రతికాడు, అందుకనే ఆయన చంపబడ్డాడు, చంపేశారండి అనుకుంటున్నారా? యేసుక్రీస్తు నీతిగా యథార్థతను చూపించిన చంపబడడానికి కారణం దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి. నిజంగా ఆయన చనిపోయాడండి, తిరిగి లేచాడండి. కానీ ఈరోజు ప్రపంచం అంతా ఎవరిని కొనియాడుతుందో తెలుసా? యేసుక్రీస్తునే కొనియాడుతుంది. అందుకనే ఎనిమిది వందల కోట్ల మందిలో మూడు వందలకు పైగా కోట్ల మంది క్రైస్తవులే ఉన్నారంటే క్రీస్తు గొప్పవాడు. క్రీస్తు చాలా గొప్పవాడు. ఆయన శ్రమ పెట్టబడ్డాడు, బాధ పెట్టబడ్డాడు, నష్టపరచబడ్డాడు, దెబ్బలు తిన్నాడు, ఎన్నో శ్రమలు పడ్డాడు, ఎన్నో హింసలు పడ్డాడు. ఆయన యథార్థంగా ఏం సాధించాడు అనుకుంటున్నారు? యథార్థతను చూపించే సాధించాడు. ఎందుకంటే ఇన్ని కోట్ల మంది ఒక్కన వైపు తిరిగారంటే ఆయనలో యథార్థత ఉండబట్టే తిరిగారు. కానీ స్వనీతిని స్థాపించుకుంటే ఆయన వైపు తిరిగే వాళ్ళు ఎవరైనా? ఎవరు తిరిగే వాళ్ళు కాదండి. ఎందుకంటే ప్రపంచ మేధావులు సహితం యేసుక్రీస్తు మాటలని ఆదర్శంగా తీసుకున్నారంటే ఆయన ప్రపంచంలో యథార్థత అంటే ఆయన చూపించిన వాడండి, నీతిమంతుడండి యేసుక్రీస్తు. Jesus Christ one and only in the universe. అందుకే సకపురుషుడు, యుగ పురుషుడు అన్న బిరుదు ఆయనకి మాత్రమే పడింది. కష్టాలు పడ్డప్పటికీ చివరికి మూడు లోకాలలో ఉన్నవారు యేసుక్రీస్తు నామాన్ని ఏం చేయాలి? మోకరించాలి. ఎలా వచ్చింది? యేసుక్రీస్తుని గొప్పవాడు చేయలేదా? యేసుక్రీస్తుని గొప్పగా ప్రపంచానికి చూపించలేదా? యేసుక్రీస్తే మనకు ఆదర్శమైతే, యేసుక్రీస్తే మనల్ని నిత్య జీవాన్ని ఇచ్చేవాడైతే, ఆయన ఒక మార్గం అయితే, ఈరోజు మన క్రైస్తవులుగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని హింసలు వచ్చినా దేవుని దృష్టికి మన యథార్థతను విడిచిపెట్టకుండా బ్రతికితే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఏం చేస్తాడు? వర్ధిల్ల చేస్తాడు.